V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream Media. So జనరల్గా వింటర్ సీజన్, శీతాకాలం వచ్చిందంటే చర్మ సంబంధిత సమస్యలు, స్కిన్ ఇష్యూస్ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. డ్రై స్కిన్ ఉంటుంది, ప్యాచీ ప్యాచీ స్కిన్, పొలుసులు వెళ్ళిపోతూ ఉంటాయి, లిప్స్ డ్రై అయిపోతూ ఉంటాయి, కాలి పగుళ్ళు ఉంటాయి, ఇలా అనేక రకాల సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వీటన్నిటికీ చెక్ పెట్టడం ఎలాగా, న్యాచురల్ వేస్ ఏమున్నాయి, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ vegetable therapist, Sun Spiritual Society founder and Leo diet specialist Vikramadithya Guruji ఉన్నారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
గురూజీ, చలికాలం వచ్చిందంటే అందరూ ఇన్ని మాయిశ్చరైజర్ కొనుక్కుంటారు. సో ఎందుకంటే స్కిన్ డ్రై అయిపోతుంది, కాలి పగుళ్ళు వస్తాయి, లిప్స్ డ్రై అయిపోతాయి, జుట్టు రాలిపోతూ ఉంటుంది, డాండ్రఫ్ ఎక్కువ అవుతూ ఉంటుంది, కొందరికైతే స్కిన్ అది ప్యాచి ప్యాచిగా అవుతూ ఉంటుంది, పొలుసులు వస్తూ ఉంటాయి,
ఇంకా మీకు సోరియాసిస్, శీతాకాలం ఈ సోరియాసిస్ వాళ్ళకు బాగా ఎక్కువ బయటకు వస్తూ ఉంటుంది,
ఇబ్బంది పెడతాయి కదా. మరి అసలు అంటే న్యాచురల్ వేస్ ఏముంటాయి అసలు దీన్ని తగ్గించడానికి?
ఇప్పుడు మీరు ఇది ఇప్పుడు సహజంగా ఒక మనిషి తప్ప మీరు బయట ఎనభై నాలుగు లక్షల జీవరాశి, మనకి తెలిసినటువంటి కొన్ని జీవరాశులు మన కళ్ళెదురుగుండా మన ఇంట్లో ఉన్నటువంటి యానిమల్స్, కుక్కలు ఇవన్నీ ఉంటాయి కదా. అలాగే విలేజ్లోకి వెళ్తే గేదెలు, ఆవులు, మేకలు, గొర్రె గొర్రెలు, రకరకాల ఇవి ఇవి వీటికి అవసరం లేదు కదా మాయిశ్చర్.
మిగతా
వీటి ఏట్లకి మాయిశ్చర్ అవసరం లేదు. మనకు కావాలి లిప్స్కి వేసుకోవడానికి లిప్స్టిక్, వ్యాజలైను, బాడీకి మాయిశ్చరు. మరి ప్రకృతిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశి శీతాకాలం వస్తుందనగానే చెయ్యని పని మనం ఎందుకు దానికోసం తాపత్రయపడుతున్నాం అంటే ప్రకృతి విరుద్ధంగా ఉన్నాం. ప్రకృతికి విరుద్ధంగా ఉన్నాం. ఏ యానిమల్ కూడా చలేస్తుందని వేడి నీళ్ళు పెట్టుకుని చెరువులో స్నానానికి వెళ్ళదు. అవి చెరువులోనే స్నానం చేస్తాయి. కంపల్సరీ ప్రతిరోజు స్నానం చేయాలి. అవి లేకుండా మనం బ్రతకడం కష్టం. ఇక్కడ అన్యాచురల్గా ఉన్నాం. చలికాలం వచ్చిందనగానే హీటర్స్ ఎక్కువ స్టార్ట్ అవుతాయి. ఎండాకాలం ఉందగానే ఏ ఏసీలు ఉంటాయి. చలికాలం వచ్చిందనగానే హీటర్స్కి ఎక్కువ పని ఉంటుంది. కరెంటు బిల్లు మనకి రెండు సీజన్లోనూ బాగా విపరీతంగా ఉంటుంది. దీనికి కారణమే అన్యాచురల్. అంటే రూమ్ టెంపరేచర్, ఆ సహజ సిద్ధమైనటువంటి ఆ ఉనికిని మనం కోల్పోతున్నాం కాబట్టి బాధపడతాం. ఇక్కడ మనకి సహజ సిద్ధంగా అర్థమవుతుంది ఏంటంటే లివరు అంటే స్కిన్ అనేది లివర్కి సంబంధించినటువంటి ఒక ఆర్గాన్. లివర్ అనే ఆర్గాను చర్మ వ్యవస్థని నడిపిస్తూ ఉంటుందని శాస్త్రం చెప్తుంది. అంటే మరి నాకు ఈ మెడికల్ టర్మినాలజీ డాక్టర్లు ఏం చెప్తారో నాకు తెలియదు. నేను నేర్చుకున్న నేచర్ ఈ వెజిటబుల్ థెరపీ కానీ, స్కాల్ప్ ఆక్యుపంచర్ కానీ, ప్రాణిక్ హీలింగ్ కానీ నాకు చెప్పింది ఏంటంటే లివర్ అనే ఆర్గాను ఒక పెద్ద వ్యవస్థని నడిపిస్తూ ఉంటుంది. అది చర్మ వ్యవస్థ. మనకి కనిపించే పైన కనిపించే చర్మ వ్యవస్థ అంతర్గతంగా ఒక గుండె, దాన్ని పట్టుకుని ఉండాలంటే ఒక చర్మం, తెల్లటి పొర, పల్చటి పొర ఉంటుంది. అలాగే కళ్ళు, లివర్ మీద ఆధారపడి నడుస్తుంటాయి. కంటిలో ఏదైనా సమస్య ఉందంటే అది లివర్ సమస్య ఏమో అని ఫస్ట్ చూడాలి. మీకు జాండీస్ వచ్చిన ఎక్కడ కనిపిస్తాయి ఫస్ట్?
కళ్ళలో.
కళ్ళలో. నెక్స్ట్ బాగా ముదిరిపోతే చర్మం కూడా రంగు మారిపోతూ ఉంటుంది. అంటే చర్మ వ్యవస్థ పాడవుతుందంటే లివర్ పాడవుతుంది. మీరు మాయిశ్చర్ ఎక్కడ రాయాలంటే లివర్కి రాయాలి, కానీ మీరు చర్మానికి రాస్తున్నారు. అంటే తద్వారా లివర్ ఇంకొంచెం డ్యామేజ్ అవుతుంది తప్ప మీకేమీ పరిష్కారం లేదు. అందుకని మాయిశ్చర్ బాగుండేటువంటి ఆహారాన్ని ఈ సీజన్లో, ఈ వింటర్ సీజన్లో, ఈ శీతాకాలంలో ఎక్కువ తీసుకోవాలి. అలాగే గాలిలో మనకి అంటే ఇప్పుడున్నదంతా పొల్యూషన్, విపరీతమైనటువంటి పొల్యూషన్, ప్రాణాయామం ఏం చేయట్లేదు మనం, తద్వారా వచ్చేటువంటి ఇబ్బందులు, ఇన్ఫెక్షన్స్, ఈ లంగ్స్ ద్వారా లోపలికి వెళ్ళడం, దాని ద్వారా మనకి జలుబు చేయడం, ఇలాంటివన్నీ కూడా కాంప్లికేషన్స్. అందుకని తేమ ఎక్కువ ఉన్నటువంటి, వాటర్ ఉన్నటువంటి కంటెంట్ ఎక్కువ ఉన్నటువంటి ఇప్పుడు తీసుకోవాలి ఒరిజినల్గా. దాంట్లో మనం ప్రధానంగా చెప్తూ ఉంటాం కీరా తీసుకోమని, అలాగే
ఇంటర్నల్గా తీసుకోవాలి.
ఇంటర్నల్గా మీరు పైన ఎంత అప్లై చేసినా వేస్ట్ అమ్మా. అలాగే స్ప్లీన్ అనే ఆర్గాను గాలిలోంచి శక్తిని స్వీకరించి పంపిస్తుంటుంది. లిప్స్ స్ప్లీన్ మీద ఆధారపడి ఉంటాయి. పెదవులు పగులుతున్నాయంటే స్ప్లీన్ బాగాలేదేమో అని అర్థం చేసుకోవాలి. స్ప్లీన్ బాగు చేసుకోవాలి. దానికి చాలా సింపుల్ టెక్నిక్స్ ఉంటాయి. ఇక్కడ స్ప్లీన్ ఇక్కడ ఉంటుంది, ఈ చేతిని ఇలా డొప్పలా పెట్టుకుని ఇలా ట్యాప్ చేస్తే యాక్టివ్ అవుతుంది. అలాగే లివర్ బాగా ఇబ్బందిగా ఉంది, ఇలా nine nine times three sets చేస్తే మీకు స్ప్లీను యాక్టివ్ అవుతుంది, లివర్ యాక్టివ్ అవుతుంది, బాగుంటుంది. దాంతోపాటు తేలికగా జీర్ణం అయ్యేవి తీసుకోవాలి. మీకు skin issue, any skin issue, any liver issue, దొండకాయలు అద్భుతం. అలాగే దొండకాయ జ్యూస్ ఈ సీజన్లో మనకి వెలగపండు దొరుకుతుంది. అంటే వగరు రుచి లివర్కి చాలా బాగా పనిచేస్తుంది. ఆ ఎలక్కాయల్ని మొగ్గపెట్టి దాన్ని కొంచెం బెల్లం వేసుకుని తినడం కానీ, లేదంటే వెలగపండు పచ్చడి పెడతారు పచ్చిదాన్ని, కొంచెం చింతపండు అవి పిండుకుని వెలగపండు పచ్చడి ఇలా తినడం అనేది చాలా శ్రేయదాయకం. ప్రాణాయామం బాగా చేయాలి. ఉదయం సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి. చలి ఎక్కువగా ఉందని చెప్పేసి అని దుప్పట్లు మూసుకేసుకుని లేటుగా లేవటం సరైంది కాదు. మీరు చలికి అలవాటు పడండి. చలికి అలవాటు పడితే శరీరంలో మార్పులు వస్తాయి. అంటే ప్రతి ఋతు ఋతువుని కూడా మనం అనుభవించాలి. దానికి తగ్గట్టుగా జాగ్రత్తలు తీసుకుంటూ చెవుల్లోంచి గాలి వెళ్లకుండా చెవులను క్లోజ్ చేసుకోవాలి. అలాగే పాదాలని మనం బాగా కాపాడుకోవాలి. నైట్ పడుకునేటప్పుడు కంపల్సరీ, అంటే శాస్త్రంలో ఏంటంటే ఆవదాన్ని బాగా మరగబెట్టి రాసుకోమంటుంది, బాగా జిడ్డుగా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడున్న రోజుల్లో కొబ్బరి నూనె రాసుకున్నా కూడా శ్రేయోదాయకంగా ఉంటుంది. అలాగే బొడ్డులో నైట్ పడుకునేటప్పుడు కొబ్బరి నూనె వేసుకోవటం రెండు చుక్కలు, ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ శీతాకాలం వింటర్ నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి కాళ్ళు వెచ్చగా ఉండాలి.
కాళ్ళకి మాయిశ్చర్ ఉండాలి.
ఉమ్.
కాళ్ళకి కొబ్బరి నూనె రాసుకోండి నైట్ పడుకునేటప్పుడు.
ఉమ్.
పొద్దుటే లేచి శుభ్రంగా గోరువెచ్చటి నీళ్ళతో స్నానం చేయటం, సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవటం, సూర్యుడికి ఎదురుగుండా.
ఉమ్. ఉమ్.
అంటే ఈ సమస్య నుంచి మీరు బయటపడడానికి మంత్రాల్లో ఒక అద్భుతమైనటువంటి మంత్రం కూడా ఉంది. చిన్న మంత్రం.
ఉమ్.
సూర్యుడికి ఎదురుగుండా నిలబడి ఈ మంత్రాన్ని అనుకోవడం ద్వారా ఫేస్లో గ్లో కూడా వస్తుంది, స్కిన్ అంతా కూడా గ్లోగా ఉంటుంది.
ఉమ్.
తేజో అసి తేజో మై దేహి, తేజో అసి తేజో మై దేహి అంటే ఆ శక్తిని అడుగుతున్నారు.
తేజోమయి. ఉమ్.
అనంతమైన తేజస్సు సూర్యుల్లో ఉంది, అది మనం అడగాలి.
ఉమ్.
అడిగితేనే మన లోపలికి ప్రవేశిస్తుంది. అంటే అడగకపోతే ఎవరా అంటే ఎవరు ఉంది అక్కడ, నీ శరీరం ఆ రిసీవర్, ఆ కీ ఓపెన్ అవ్వదు, అందుకని లోపలికి వెళ్ళదు.
ఉమ్. ఉమ్.
చుట్టూ లైట్ ఉంది, మనం ఓపెన్ చేయాలి. కళ్ళు మూసుకుని కూర్చి లైట్ అయ్యండి లైట్ అయ్యండి అంటే రాదుగా.
ఉమ్. ఉమ్.
తెరిస్తే వేసిన లైట్ మనకు అర్థమవుతుంది, మన లోపల ప్రవేశిస్తుంది. అందుకని ఏంటంటే ఆ మంత్రాన్ని సూర్యుడికి అభిముఖంగా సూర్యోదయ సమయంలో ఉదయం మినిమం ఆరు టు ఆరున్నర మధ్యలో దీన్ని ఒక హండ్రెడ్ టైమ్స్ అలా ప్రాక్టీస్ చేస్తే ఆ సన్లోంచి అద్భుతమైనటువంటి డి విటమిన్, అంటే అందరూ సప్లిమెంట్స్ అరవై వేలు డెబ్బై వేలు ఎనభై వేలు లక్ష వారానికి ఒకసారి వేసుకోవాల్సిన ట్యాబ్లెట్ ఈరోజు రోజుకు ఒకటి వేసేస్తున్నారు.
ఉమ్. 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 అవును.
చాలా ప్రమాదం.
ఉమ్.
ఇదేంటి విటమిన్ సి సప్లిమెంట్స్, సప్లిమెంట్ల మీద ఆధారపడిపోయారు.
ఉమ్.
ఇవన్నీ కూడా మీకు లాంగ్ టర్మ్లో చాలా ప్రమాదం. ఇప్పుడు మిమ్మల్ని ఏదో మీకు క్యూర్ అయినట్టు అనిపించవచ్చు, లాంగ్ రన్ దానికి ఉండదు.
ఉమ్.
అందుకని ట్యాబ్లెట్ల మీద డిపెండ్ అవ్వకండి. ఆహారంలో మాయిశ్చర్, తేమ ఉన్న ఆహారం ఏది, నువ్వులు ఉండలు తినడం, కొబ్బరి ఉండలు తినడం, కొబ్బరిని విరివిగా వాడటం, ఇలా ఆయిల్ కంటెంట్ ఉన్న వాటిని కొంచెం విరివిగా తీసుకోవడం, తేలికగా జీర్ణం అవ్వాలి.
ఉమ్. ఉమ్.
అలా
న్యాచురల్ మాయిశ్చరైజర్ ఏముంటుంది?
కొబ్బరమ్మ, కొబ్బరి నూనె మించిన మాయిశ్చర్ ఏముంది?
ఉమ్. ఉమ్.
కొబ్బరి పాలు రెగ్యులర్గా తీసుకోవటం ఈ సీజను.
ఉమ్.
అంటే సహజంగా మార్గశీర్ష మాసం అంటాం, మార్గశీర్షం పుష్యమాసంలోకి వెళ్తాం.
ఉమ్.
ఇది సహజంగానే ప్రకృతి చెప్పింది కొబ్బరి బాగా తీసుకోవాలని, కొబ్బరిని బాగా తినమని చెప్పింది మాసం ఈ మాసమే.
ఉమ్. ఉమ్.
కొబ్బరిని అంటే మనం దేవుడికి నివేదన చేయడం ద్వారా కొబ్బరి తినాలి. అంటే మేము నూనె తాగేస్తాం, ఒళ్ళంతా నూనె రాసేసుకుంటాం కాదు, లోపలికి అవసరం కొబ్బరి అవసరం.
ఉమ్. ఉమ్. ఉమ్.
కొబ్బరిలో మీకు రెండు ఉంటాయి, ఫ్యాట్స్ ఉంటాయి, ఫైబర్ ఉంటుంది. అవి అవి రెండు సమపాలలో వెళ్ళాలి, ఎంత వెళ్ళాలో. అంతేగాని మనం ఊరికే కొబ్బరి నూనె తాగేస్తే అవుతుందంటే అవ్వదు, అలా కాదు.
ఉమ్.
కొబ్బరి తినండి రోజు ఒక హండ్రెడ్ గ్రామ్స్ మంచి కొబ్బరి, కొంచెం బెల్లం వేసుకుని తురుముకుని ప్రసాదంలో తినొచ్చు, చాలా బాగుంటుంది.
ఉమ్. ఓకే.
న్యాచురల్ మాయిశ్చర్, మీ స్కిన్ చాలా అద్భుతంగా గ్లోగా ఉంటుంది. ఇప్పుడు నేను నియర్ బై ఫిఫ్టీ అమ్మా, నేను గత పది పదిహేను ఏళ్ళుగా నా సాధనలో వెజిటేరియన్గా ఉంటూ పూర్తిగా వెజిటేరియన్ ఎప్పుడు అంటే ఐదేళ్ల నుంచి రెండు వేల ఇరవైలో నేను వెజిటేబుల్ థెరపీ ప్రాక్టీస్ మొదలుపెట్టాను.
ఆ. ఉమ్.
పూర్తిగా పూర్తి శాకాహారం, విపరీతమైనటువంటి వెజిటేబుల్స్.
ఉమ్.
అంటే నేను తిన్నన్ని వెజిటేబుల్స్ కూడా ఇంకెవరు తిని ఉండరేమో. అంటే నా నా ప్రాక్టీస్లో, నా రీసెర్చ్లో నాకు అంత అవసరం అనిపించి నేను దాన్ని ట్రై చేయడం.
ఉమ్.
ఎందుకంటే అంత ట్రై చేశాను కాబట్టి మీరు ఏదైనా సమస్య, ఇప్పుడు నాకు నిన్న ఒక క్యాన్సర్ పేషెంట్ టంగ్ పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది, పుండు పడిపోయింది.
ఉమ్. ఉమ్.
విపరీతమైనటువంటి పెయిన్ ఇదంతా నెక్ వరకు. ఇప్పుడు వాళ్ళకి నేను చెప్పా, సాయంత్రం కల్లా కొంత తగ్గుతుంది, రెండు మూడు రోజుల్లో నొప్పి పూర్తిగా పోతుంది, మీకు ఉన్నటువంటి ఆ పుండు మానిపోతుంది అని చెప్పా. అంటే దాన్ని డెన్సిటీని బట్టి ఆ వెజిటేబుల్ యొక్క యూసేజ్ పెంచుతాను. ఇప్పుడు నాకు రెండు వందల గ్రాముల బూడిద గుమ్మడికాయ డైజెషన్ సిస్టమ్ బాగుండడానికి అవకాశం. క్యాన్సర్ ఉన్న పేషెంట్కి రెండు వందలు సరిపోదు, రోజుకు ఒక కేజీ ఇవ్వాలి. నాకు వచ్చిన సమస్యని అంటే నేను ఒక వెజిటేబుల్ థెరపిస్ట్గా నాకు పెద్ద సమస్య వస్తే నేను హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుంటే నేను ఫెయిల్యూర్. నా కుటుంబానికి ప్రాబ్లం వచ్చినా నాకు ప్రాబ్లం వచ్చినా నేను చెప్తున్నవన్నీ కూడా నేను ప్రాక్టికల్గా ఇంప్లిమెంటేషన్. ఇవాళ మార్నింగ్ నా డైట్లో ash gourd, snake gourd, lemon compulsory. నేను చేసేదే మీకు చెప్తాను, నేను దాన్ని ఫీల్ అవుతాను, నేను అనుభవిస్తాను. రేపొద్దున మీకు పెయిన్ ఉన్నా మీరు నాకు సంథింగ్ ప్రాబ్లం చెప్పినంటే ఆ ప్రాబ్లం ఏంటో నా ఫాదర్లో చూశాను, నా వైఫ్లో చూశాను, నా చుట్టుపక్కల చాలామందిని చూసి అవన్నీ ఇంప్లిమెంటేషన్ చేసి లియో డైట్ అనే దాన్ని బయటకు తీశాను. దాని ద్వారా మీకు చెప్తున్నాను.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ గురించి అందరూ కూడా పాటించాలని కోరుకుందాము. శీతాకాలం వింటర్ వచ్చిందంటే ఈ డ్రై స్కిన్ ఇష్యూస్ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మీరు అన్నట్లుగా ఇంటర్నల్గా తీసుకోవడము, శరీరానికి మర్దన చేసి స్నానం చేయడం అనేది చాలా
ఆయిల్ మసాజ్ చేసుకోవడం చాలా మంచిది. అలాగే నైట్ పడుకునేటప్పుడు అరికాళ్ళకు నూనె రాసుకోవటం, గోరువెచ్చటి నీళ్లు. ఈ అసలు సమ్మర్ కన్నా వింటర్లో ఎక్కువ వాటర్ తీసుకోవాలి. గోరువెచ్చటి నీళ్ళు మీ శరీరం అడుగుతుంది, దానికి తగ్గట్టుగా. మీ శరీరం పొడిబారుతుంది, పగులుతుంది అంటే వాటర్ కంటెంట్ తక్కువగా ఉంది. వాటర్ సిప్ సిప్ చేస్తూ గోరువెచ్చటి నీళ్లు.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.